ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇవి రామాపురం, వడ్డేపల్లి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా నుంచి అయితే రైతు వచ్చిండు. మూడు లక్షల యాభై వేలు చెప్తున్నారు ఎద్దులకైతే. త్రీ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్ అంట. అడిగేటోళ్ళు రెండు తొంభై వరకు అడిగినారు అంటున్నారు. మళ్ళీ ఎంతవరకు నిజమో తెలియదు. లాస్ట్ మూడు లక్షలు ఇద్దాం అనుకున్నావు, మూడు ఇరవై అయితే ఇస్తావు. పని బాగా ఫుల్ గ్యారంటీ.
పోయేటి వేళ ఎద్దులు బాగుండాలి.
ఎద్దులు పోతాయి కానీ రేటే మరి అట్లా.
రేటే.
సిద్ధేనా నీ పేరు? మళ్ళీ ఒకసారి చెప్పు బ్రదర్, నెంబర్ చెప్పు. Eight four double nine eight seven six seven three six. ఎవరికన్నా నచ్చితే ఈయన ఈయనని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ
ఏమయ్యా చెప్తారు వ్యాపారం.
వ్యాపారమా రైతా?
ఏ రైతే కానీ.